హాయ్ అండి, welcome to SanDiegoVlogs. ఈరోజు బనానా బ్రెడ్ బేక్ చేస్తున్నాను. దానికోసం పండిన ఒక మూడు అరటిపళ్ళు తీసుకున్నాను. అలాగే రెండు ఎగ్స్ కూడా తీసుకొని ఈ కిచెన్ కేక్ మిక్సర్లో వాటిని వేసుకుంటున్నాను. మీ మిక్సర్ లేకపోతే ఫోర్క్తో అయినా ఈ బనానాస్ని మెత్తగా చేయొచ్చండి. ఇది హాఫ్ కప్ మెజర్మెంట్ అండి. దీంతో రెండు సార్లు షుగర్ వేసానంటే ఒక వన్ కప్ షుగర్ వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుంటున్నాను. బాగా పండిన అరటిపళ్ళు తీసుకుంటే మనం షుగర్ క్వాంటిటీ తక్కువ వేసుకోవచ్చండి. అలాగే వెనిలా ఎసెన్స్ రఫ్గా ఒక టీ స్పూన్ వేస్తున్నాను నేను. అలాగే ఒక త్రీ ఫోర్త్ కప్పు ఆయిల్ కూడా వేస్తున్నానండి. ఇక్కడ హాఫ్ కప్ వేసుకుంటున్నాను, తర్వాత ఇంకొక పావు కప్పు వేసాను. ఒక హాఫ్ కప్పు పాలు కూడా వేసుకుంటున్నాను. ఇదంతా బాగా మిక్స్ అయ్యాక ఇందులో ఒక one and half teaspoon baking soda కూడా వేస్తున్నాను. దీంట్లోకి నాలుగు కప్పులు పిండి వేసుకోవాలండి. నేను రెండు కప్పులు మైదా పిండి వేసి రెండు కప్పులు ఓట్స్తో సబ్స్టిట్యూట్ చేస్తున్నాను. ఇక్కడ ఓట్స్ తీసుకొని దీన్ని ముందుగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఆ గ్రైండ్ చేసుకున్న ఓట్స్ పౌడర్ని ఈ మిక్సర్లో వేస్తున్నాను. రెండు కప్పుల మైదా పిండి కూడా వేసుకుంటున్నాను. ఓట్స్ ప్లేస్లో గోధుమ పిండి వేసుకోవాలి అంటే వన్ అండ్ హాఫ్ గోధుమ పిండి, టూ అండ్ హాఫ్ మైదా పిండి వేసుకోండి. అలాగే నేను కొంచెం ఇక్కడ సాల్ట్ కూడా వేస్తున్నాను, ఒక టీ స్పూను. ఓట్స్తో కంపేర్ చేస్తే గోధుమ పిండి కొంచెం డెన్స్గా ఉంటుందండి, అందుకే గోధుమ పిండి వేసుకునేటప్పుడు కొద్దిగా తక్కువ వేసుకోండి. ఇక్కడ కొంచెం జాజికాయ పొడి వేస్తున్నాను నేను, నట్మెగ్ ఫ్లేవర్ కోసం. అలాగే కొద్దిగా దాల్చిన చెక్క పొడి కూడా వేస్తున్నాను, సిన్నమన్. ఈ రెండు కూడా ఫ్లేవర్ కోసమేనండి. ఇవి ఆప్షనలే, ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఈ టైంలో ఇలాగే బేక్ చేసుకోవచ్చండి, లేదంటే చాక్లెట్ చిప్స్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక హాఫ్ కప్ చాక్లెట్ చిప్స్ వేస్తున్నాను. దాని ప్లేస్లో హాఫ్ కప్ చాప్డ్ నట్స్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలాగ రెండు సిరమిక్ బౌల్స్ తీసుకొని అందులోకి హాఫ్ హాఫ్ వేసుకుంటున్నాను బ్యాటర్. వీటికి కింద ఆయిల్ అది ఏమీ నేను ఇంకా రాయలేదండి, ఈజీగానే వచ్చేస్తాయి. వీటి ప్లేస్లో కావాలంటే కేక్ టిన్ ఉంటే అందులో అయినా వేసుకోవచ్చు. పైన కూడా కొద్దిగా చాక్లెట్ చిప్స్ స్ప్రింకిల్ చేస్తున్నాను నేను. ఓవెన్ని three hundred and sixty degrees ఫారెన్హైట్కి pre heat చేసుకున్నాను. ఇప్పుడు అందులోని ఇవి పెట్టి బేక్ చేసుకోవడమే. ఒక ట్వంటీ మినిట్స్ టైమర్ పెట్టి తర్వాత ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి చెక్ చేస్తూ బేక్ చేశానండి. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్కి బేకింగ్ కంప్లీట్ అయిపోయింది. తర్వాత చల్లారిన తర్వాత కట్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి, టెక్స్చర్ కూడా చాలా బాగా వచ్చింది. మీరు అబ్జర్వ్ చేస్తే ఈ రెండు కేకులకి మనం వాడిన ఆయిల్ అండ్ షుగర్ క్వాంటిటీ చాలా తక్కువ. ఓట్స్ వేసాము, బనానాస్ కూడా వేసాము కాబట్టి మనకి హెల్దీ కూడా. కాఫీతోని టీతోని మంచి కాంబినేషన్ అండి ఇది. అండ్ ఓవెన్ ఉంటే మిక్స్ చేసి ఇలా ఓవెన్లో పెట్టుకుంటే అస్సలు టైం కూడా పట్టదు. మీకు కూడా వీలైతే తప్పకుండా ట్రై చేయండి. Thank you.